నమస్తే, welcome to Y news. ఏవీనగరం నెత్తిన విషతుల్య పరిశ్రమలు పెట్టి నీ ధన దాహార్తి తీర్చుకున్న మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాపై ఏవీనగరం ఎంపీటీసీ యనమల వరహాలు ఆరోపించారు. నీవేంటి, నీ స్థాయి ఏంటి, యనమల గురించి మాట్లాడే స్థాయి నీకు ఎక్కడదని వరహాలు దాడిశెట్టిని ప్రశ్నించారు.
తుని నియోజకవర్గం నుంచి 2 సార్లు మీరు శాసనసభ్యులుగా దాడిశెట్టి రాజా గారు మరి నెగ్గడం జరిగింది. ఓసారి మంత్రి పదవి కూడా చేశారు మీరు. ఇప్పుడు మీరు గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరేమన్నా మీ ప్రభుత్వంలో ఒక కార్యకర్తలని ఏమన్నా మీ తాలూకాలో మీ కార్యకర్తలను ఎవరన్నా ఒకళ్ళని మీరేమన్నా చేయగలిగారా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. మీ కార్యకర్తల్లోనూ తొండంగి మండలానికి ఒకరు, ఏవీనగరానికి ఒకళ్ళని తయారు చేసి మీరు ఇక్కడ ఫ్యాక్టరీ, చెరువులు ఇవన్నీ కూడా తెచ్చి మీరు దాంట్లో లబ్ధి పొంది మీ సొంత ప్రయోజనాలకు తప్ప ప్రజలకి చేసింది ఏమీ లేదు. మీరు మీతో పనిచేసిన వాళ్ళు అందరూ కూడా ఇవాళ పై స్థాయిలో ఉన్న వాళ్ళు కింద స్థాయికి వచ్చేసారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పనిచేసినప్పుడు మీతో పనిచేసిన వాళ్ళందరూ పై స్థాయి నుంచి కింద స్థాయికి వచ్చేసారు. మీ లబ్ధికే మీరు చేకూరారు. ఇవాళ యనమల రామకృష్ణ గారిని మీరు అన్నాకే మీరు ఎప్పుడు సరిపోరు పెద్ద ఆయన అని ఇప్పుడు కూడా పార్టీలో పైన కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ తిరిగినా సరే ఏలెత్తి చూపించుకొని పెద్ద ఆయన అన్నాకి మీరు సరిపోరు. సరిపోయినా సరే మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా మనం సబ్జెక్ట్ ఉండాలి మాట్లాడేటప్పుడు. మీరు కూడా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో మీరు పార్టీ సభ్యత్వాన్ని తీసుకుని పనిచేశారు మీరు కూడాను గతంలోను, అవి మాకు తెలుసు. కానీ ఎప్పుడు కూడా ఏవీనార్ అభివృద్ధి అంటే మాత్రం ఈ ఫ్యాక్టరీ వాళ్ళని తీసుకుని ఒకరినో ఇద్దరినో మీరు నచ్చిన వాళ్ళని పెట్టుకుని మీకు లబ్ధి చేకూరేలాగా చేసుకున్నారు తప్ప అక్కడ ఏవీనార్ చేసింది ఏమి లేదు. ఏవీనార్ ఎప్పుడు కూడా రామకృష్ణ గారే చేశారు ఆయన ఉన్నంతకాలం కూడాను. ఇప్పుడు దివ్య గారు చేస్తున్నారు తప్ప మీరు పెద్ద అయిన అన్నాక ఎప్పుడు కూడా మీరు ఏ విధమైనది సరిపోరు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాను. తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఏవీనారానికి ఏ విధమైన లోటు కూడా రామకృష్ణ గారు ఉండగా రా.